మెగా బ్రదర్ nagababu నటించిన పరువు సిరీస్ జూన్ పద్నాలుగు నుంచి ఓ ప్రముఖ ఛానల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సిరీస్ ని సుస్మిత కొణిదెల నిర్మించింది. ఇందులో నివేదా పేతురాజ్ హీరోయిన్ గా నటించింది. పోలీసులు అంటూ ఫ్రాంక్ వీడియో చేసిన నివేద పరువు అంటూ హింట్ ఇచ్చింది. పరువు ప్రమోషన్లలో భాగంగా చేసిన ఈ ఫ్రాంక్ వీడియో బాగా vairal అయింది. పరువు ట్రైలర్ కూడా ఆసక్తికరంగా ఉంది. పరువు హత్య అవుతుందనుకుంటే ఆ జంటే హత్య చేసి చిక్కుల్లో పడుతుంది. దాని నుంచి ఎలా బయటపడతారో చూడాలనే ఆసక్తిని రేకెత్తించేలా ట్రైలర్ని కట్ చేశారు. ఇక పరువు ప్రమోషన్లలో భాగంగా nagababu చేసిన వ్యాఖ్యలు vairal అవుతున్నాయి. సుస్మితను మెగా ఇంట్లో హనీ పాప అని పిలుచుకుంటారన్న సంగతి తెలిసిందే. ఇక మెగా ఇంటికి సుస్మిత మొదటి వారసురాలు. తండ్రికి అందరూ భయపడితే ఆ తండ్రి మాత్రం హనీ పాపకు భయపడతారట. మనవరాలు అంటే ఎంతో ప్రేమ అని తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు nagababu. హనీ పాప తిట్టేదని మా నాన్న కూడా భయపడేవాడు అంటూ nagababu చెప్పిన మాటలు ఇప్పుడు vairal గా మారుతున్నాయి. సుస్మిత చాలా స్ట్రిక్ట్ అని, పిల్లల్ని కూడా అలానే పెంచుతుందని, ఒకవేళ ఐపీఎస్ అయ్యి ఒక్కొక్కటి తాట తీసేదని చెప్పుకొచ్చాడు. మా ఇంట్లో అందరికంటే ఎక్కువగా డిసిప్లిన్ గా ఉంటుందని సుస్మిత గురించి గొప్పగా చెప్పాడు nagababu. కానీ నిహారిక మాత్రం సున్నితమైందని, అల్లరి ఎక్కువగా చేస్తుందని, నిహారిక సుస్మితలు గంటలు గంటలు మాట్లాడుకుంటారని, బహుశా ఈ వెబ్ సిరీస్లు ఓటీటీల గురించి మాట్లాడుకుంటారేమో అని అన్నాడు nagababu. మెగా బ్రదర్ nagababu నటించిన పరువు సిరీస్ జూన్ పద్నాలుగు నుంచి ఓ ప్రముఖ ఛానల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సిరీస్ ని సుస్మిత కొణిదెల నిర్మించింది. ఇందులో నివేదా పేతురాజ్ హీరోయిన్ గా నటించింది. పోలీసులు అంటూ ఫ్రాంక్ వీడియో చేసిన నివేద పరువు అంటూ హింట్ ఇచ్చింది. పరువు ప్రమోషన్లలో భాగంగా చేసిన ఈ ఫ్రాంక్ వీడియో బాగా vairal అయింది. పరువు ట్రైలర్ కూడా ఆసక్తికరంగా ఉంది. పరువు హత్య అవుతుందనుకుంటే ఆ జంటే హత్య చేసి చిక్కుల్లో పడుతుంది. దాని నుంచి ఎలా బయటపడతారో చూడాలనే ఆసక్తిని రేకెత్తించేలా ట్రైలర్ని కట్ చేశారు. ఇక పరువు ప్రమోషన్లలో భాగంగా nagababu చేసిన వ్యాఖ్యలు vairal అవుతున్నాయి. సుస్మితను మెగా ఇంట్లో హనీ పాప అని పిలుచుకుంటారన్న సంగతి తెలిసిందే. ఇక మెగా ఇంటికి సుస్మిత మొదటి వారసురాలు. తండ్రికి అందరూ భయపడితే ఆ తండ్రి మాత్రం హనీ పాపకు భయపడతారట. మనవరాలు అంటే ఎంతో ప్రేమ అని తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు nagababu. హనీ పాప తిట్టేదని మా నాన్న కూడా భయపడేవాడు అంటూ nagababu చెప్పిన మాటలు ఇప్పుడు vairal గా మారుతున్నాయి. సుస్మిత చాలా స్ట్రిక్ట్ అని, పిల్లల్ని కూడా అలానే పెంచుతుందని, ఒకవేళ ఐపీఎస్ అయ్యి ఒక్కొక్కటి తాట తీసేదని చెప్పుకొచ్చాడు. మా ఇంట్లో అందరికంటే ఎక్కువగా డిసిప్లిన్ గా ఉంటుందని సుస్మిత గురించి గొప్పగా చెప్పాడు nagababu. కానీ నిహారిక మాత్రం సున్నితమైందని, అల్లరి ఎక్కువగా చేస్తుందని, నిహారిక సుస్మితలు గంటలు గంటలు మాట్లాడుకుంటారని, బహుశా ఈ వెబ్ సిరీస్లు ఓటీటీల గురించి మాట్లాడుకుంటారేమో అని అన్నాడు nagababu.